శిఖర తారకు ఫోన్ చేసి, మేడం మీరు ఇన్ని రోజుల నుంచి పడ్డ టెన్షన్ అంతా పోయింది, హ్యాపీగా ఉండండి అని చెప్పేసి అంటుంది. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు శిఖర అని చెప్పేసి తార అడుగుతుంది. ఇంక దేని గురించి మేడం, హిమ బిడ్డ గురించి. ఆ చంద్రమ్మ ఎలాగూ చనిపోయింది, హిమ బిడ్డని ఎవరో పెంచుకుంటానని తీసుకెళ్ళిపోయారు కదా, మీరు ఇన్ని రోజులు పడ్డ టెన్షన్ అంతా పోగొట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి శిఖర చెప్తుంది. అంతేకాదు, ఇక నుంచి కృష్ణ మీద, విష్ణు మీద, మా పెద్దమ్మ మీద ఫోకస్ చేయండి, వాళ్ళను ఎలా ఏడ్పించాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండండి అని చెప్పేసి శిఖర చెప్తుంది. ఇప్పుడు నేను వాళ్ళను ఏడ్పించే పరిస్థితిలో లేను శిఖర, నేను ఏడ్చే పరిస్థితుల్లో ఉన్నా అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఏమైంది మేడం, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని శిఖర అడగగానే, ఆ హిమబిడ్డను తీసుకెళ్ళింది ఎవరో కాదు కృష్ణనే అని చెప్పేసి తార చెప్తుంది. అదేంటి మేడం, హిమబిడ్డను ఎక్కడ ఉన్నా కూడా ఈ కృష్ణ చంకనేసుకొని వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు తెలియని ఇంకో ట్విస్ట్ చెప్పనా అని చెప్పేసి తార అడుగుతుంది. ఏంటి మేడం అని చెప్పేసి శిఖర అడుగుతూ ఉంటుంది. హిమబిడ్డ ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసా? హిమ ఒడిలోనే ఉంది. ప్రేమ బంధమో పేగు బంధమో ఏదో తెలియదు కానీ ఆ తల్లి బిడ్డలను ఒకటి చేస్తూ ఉంది. ఎన్నిసార్లు మనం దూరం చేద్దామని చూసినా కూడా ఒకటే చేస్తుంది అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ముందు హిమ దగ్గర నుంచి ఆ బిడ్డను దూరం చేయండి మేడం, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఎఫెక్షన్ పెరిగి మీరు తరువాత ఎంత దూరం చేయాలనుకున్నా కూడా కష్టమవుతుంది అని శిఖర చెప్పగానే, నేను కూడా అదే ఆలోచనలో ఉన్నాను శిఖర, తర్వాత మాట్లాడతాను అని తారక్ ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా రాణెమ్మ ఉదయమే నిద్రలేచి బయటకు వస్తూ ఉంటుంది. ఈరోజేంటో ఇంకా మేల్కురాలే అని చెప్పేసి మనసులో అనుకుంటూ బయటకి వస్తూ ఉంటే గుమ్మం ముందు సాగర్ కూర్చొని ఉంటాడు. ఏంట్రా సాగర్, ఇంత పొద్దున్నే ఇంత బాధగా గుమ్మం ముందు కూర్చున్నావు, పరాయి వాళ్ళ లోపలికి రాకుండా బయటే కూర్చున్నావేంట్రా అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి సాగర్ అంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది చెప్పు అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ, అందరినీ ఎదిరించి నువ్వే మా ఇద్దరికి పెళ్లి చేశావు కదా, ఇప్పుడు కూడా అందరినీ ఎదిరించి నన్ను హిమను కలుపు పెద్దమ్మ. హిమ పట్ల నేను చేసిన తప్పులన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకొని హిమకు సారీ చెప్పి హిమను నా ఇంటికి తెచ్చుకుందామనుకుంటే మా అమ్మ ఒప్పుకోవట్లేదు పెద్దమ్మ, కనీసం హిమతో మాట్లాడతా అన్నా కూడా మా అమ్మ ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. అదొక మొండిఘటం, మనం ఎంత చెప్పినా కూడా వినిపించుకోదు అని చెప్పేసి రాణెమ్మ అంటూ ఉంటుంది. అంతేకాదు, తారా అత్తయ్య కూడా హిమను ఇక్కడి నుంచి అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నారు అని చెప్పేసి సాగర్ చెప్తాడు. అమెరికాకెందుకురా అని చెప్పేసి రాణెమ్మ అడుగుతుంది. నా నుంచి దూరం చేయడం కోసమే హిమను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నట్టుంది అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మే మొండిఘటమంటే ఇంకా ఆ తారగారు మరీ రాక్షసిరా, వీళ్ళిద్దరి మధ్యలో మీరు నలిగిపోతున్నారు అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు సాగర్, హిమను నీ నుంచి దూరం చేసే శక్తి ఎవరికీ లేదు, చివరికి మీ అమ్మకు కూడా లేదు. అసలు మీరిద్దరూ కలిసి ఉంటా అంటే మధ్యలో మీ అమ్మ ఎవర్రా మాట్లాడటానికి అని చెప్పేసి రాణెమ్మ అంటుంది.
ప్లీజ్ పెద్దమ్మ, నన్ను హిమని కలిపే బాధ్యత నీదే, నువ్వే మా ఇద్దరిని కలపాలి, హిమ లేకుండా నేను బ్రతకలేవను పెద్దమ్మ అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. ఒరే సాగర్, ఒక్క షరతురా నీకు అని చెప్పేసి రాణమ్మ అంటుంది. ఏంటి పెద్దమ్మ అని చెప్పేసి సాగర్ అడగగానే, చెప్పుడు మాటలు విని నీ భార్యను ఎన్నో ఇబ్బందులు పెట్టావురా, ఇంకెప్పుడు కూడా చెప్పుడు మాటలు విని హిమను బాధ పెట్టకురా అని చెప్పేసి రాణమ్మ చెప్తుంది. ఒక్కసారి చేసిన తప్పు మళ్ళీ చేస్తానా పెద్దమ్మ, ఇంకెప్పుడు కూడా హిమను బాధ పెట్టను అని చెప్పేసి సాగర్ చెప్తాడు. అయితే నిన్ను నీ భార్యను కలవకుండా ఎవరు ఆపుతారో చూద్దాం రారా, నా వెంట రా వెళ్దాం అని చెప్పేసి రాణమ్మ సాగర్ చేయి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. ఎక్కడికి పెద్దమ్మ అని చెప్పేసి సాగర్ అడుగుతాడు. ఇంకెక్కడికి రా, నీ భార్య ఎక్కడుందో అక్కడికే, నిన్ను నీ భార్యను ఎవరు విడదీస్తారో చూస్తాను రా అని చెప్పేసి రాణమ్మ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా సాగర్ రాణెమ్మ ఇద్దరూ కూడా తారా వాళ్ళ ఇంటికి వెళ్తారు. సాగర్ గుమ్మం బయటే నుంచుంటాడు. ఏంట్రా సాగర్ ఇక్కడే నుంచున్నా, లోపలికి రా అని చెప్పేసి రాణెమ్మ చేయి పట్టుకొని లోపలికి వెళ్ళి హిమా హిమా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తార బయటకు వచ్చి అసలు మీరు నా ఇంట్లోకి ఎవరు పర్మిషన్ అడిగి వచ్చారు అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. ఇంకా రాణెమ్మ అవేమీ పట్టించుకోకుండా హిమా హిమా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా బయటకు వస్తారు. మేము హిమ కోసం వచ్చామండి అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. మీరు ఎవరి కోసం వచ్చారు అని అడగట్లేదు, ఎవరి పర్మిషన్ తీసుకొని వచ్చారు అని అడుగుతున్నా అని చెప్పేసి తార అంటుంది. ఇదేమి రాజ్యం కాదు, ఈ రాజ్యంలో మీరేమి యువరాణి కాదత్తయ్య, మీ పర్మిషనో ఇంకెవరి పర్మిషన్ తీసుకోనో ఈ ఇంట్లోకి రావటానికి అని చెప్పేసి కృష్ణప్రియ అంటుంది. ఇక పక్కనే ఉన్న రాధ కూడా ఇది నా చెల్లెలు పుట్టిల్లు, నా చెల్లెలు ఎలా అయితే ఎటువంటి అభ్యంతరం లేకుండా ఈ ఇంటికి వస్తుందో సాగర్ కూడా అలాగే నిరభ్యంతరంగా ఈ ఇంటికి రావచ్చు అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. ఇక తార ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ హిమ, సాగర్ చేసిన తప్పులన్నీ కూడా తెలుసుకొని నిన్ను మీ ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చాడమ్మా అని చెప్పేసి రాణెమ్మ చెప్తుంది. ఇంకేంటి హిమ ఆలోచిస్తున్నావు, వెళ్ళి నీ బట్టల బ్యాగు తీసుకొచ్చుకో అని విష్ణుప్రియ చెప్తుంది. ఇక దాంతో హిమ బ్యాగ్ తీసుకొచ్చుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఆగు బేబీ అని చెప్పేసి తార అంటుంది. ఈ మనిషి వీళ్ళమ్మ ఇద్దరూ కలిసి నిన్ను ఎన్ని మాటలన్నారు, అప్పుడే మర్చిపోయావా? నువ్వు నష్టజాతకురాలు అంట, నువ్వు ఆ ఇంట్లో ఉంటే కనుక అందరూ కూడా నష్టజాతకులు అవుతారంట. నోటికొచ్చిన మాటలన్నీ అనేసి నిన్ను ఇక్కడ విసిరేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ మనిషి వచ్చి నేను చేసింది తప్పు, నన్ను క్షమించు, వచ్చేసే అంటే అతనితో కలిసి వెళ్ళిపోతావా బేబీ అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. తారా నువ్వు ఇంకాగు అని చెప్పేసి రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. లేదు, నేను ఎవరి మాట విన్ను, నా బేబీని వాడితో కలిసి పంపించను అని చెప్పి తార అంటుంది. ఇక దాంతో రాణిమ్మ కోపం వచ్చి అల్లుణ్ణి పట్టుకొని వాడు వీడు అంటున్నారేంటి తారాగారు, కొంచెమన్నా మర్యాద లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీరు మీ నాటకాలు ఇంకా చాలు ఆపండి, నా కూతురు గొంతు కొయ్యాలని చూస్తున్నారు మీరందరూ కలిసి అని చెప్పేసి తార అంటుంది.
ప్లీజ్ మమ్మ, నేను సాగర్తో వెళ్ళిపోతాను అని చెప్పేసి హిమ అంటుంది. ఏంటి బేబీ, వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు వెళ్ళి వాళ్ళు వద్దన్నప్పుడు వచ్చేస్తావా? వాళ్ళు చేసిన అవమానాలు అన్నీ కూడా మర్చిపోయావా అని చెప్పేసి తార అంటుంది. తారగారు, ఇక్కడ కలిసి ఉండాల్సింది వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరికీ ఎటువంటి అభ్యంతరం లేనప్పుడు మధ్యలో మనమెవరమండి మాట్లాడటానికి అని చెప్పేసి రాణమ్మ అంటుంది. మీకేమైంది, మీరు బాగానే చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ శిఖర సువర్ణ ఇద్దరూ కలిసి నా స్వీటీని రాచి రంపాన పెడతారు అని చెప్పేసి తార అంటుంది. సాగర్ హిమను జాగ్రత్తగా చూసుకుంటాడండి, నాది హామీ అని రాణమ్మ చెప్పగానే, ఏంటి నీ ఇల్లు వదిలిపెట్టేసి స్వీటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడు కూడా నా స్వీటీకి నువ్వు కాపలా కాస్తూ ఉంటావా అని చెప్పేసి తార అడుగుతుంది. మా అమ్మ హిమకు ఎందుకు కాపలా కాస్తుంది అత్తయ్య అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతుంది. మా అన్నయ్య బాగానే చూసుకుంటాడు కదా అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్య ఎంత బాగా చూసుకుంటాడో ఇప్పటి వరకు మేము చూస్తూనే ఉన్నాంలే అని చెప్పేసి తార అంటుంది. ఇదంతా కాదు, సువర్ణనే ఇక్కడికి పిలిపిస్తాను, సువర్ణ నా బేబీని ఎలా చూసుకుంటుందో కనుక్కుందాం అని చెప్పేసి తార సువర్ణకు ఫోన్ చేస్తుంది. ఇక సువర్ణ కోసం అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సువర్ణ శిఖర ఇద్దరు కూడా కోపంగా వస్తూ ఉంటారు. వచ్చావా సువర్ణ, రా, నిన్న మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడెళ్ళావు? నా కూతురు ఊరికే నీ కొడుక్కి ఫోన్ చేస్తుంది అన్నావు కదా, ఈరోజు నీ కొడుకు వాళ్ళ పెద్దమ్మని తీసుకొని పంచాయతీ కోసం మా ఇంటికి వచ్చాడు, హిమను తీసుకెళ్తాడంట, ఇప్పుడు ఏం మాట్లాడతావో మాట్లాడు అని చెప్పేసి తార అంటుంది. ఏంటి నువ్వు పంచాయతీలు ఎప్పటి నుంచి చేస్తున్నావు అని చెప్పేసి సువర్ణ రాణెమ్మని అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి నేనే తీసుకొని వచ్చానమ్మా అని చెప్పేసి సాగర్ చెప్తాడు. నీకు బుర్ర లేక మీ పెద్దమ్మను పిలిచావు, మరి మీ పెద్దమ్మకు బుద్ధి లేక ఇక్కడికి వచ్చిందా అని చెప్పేసి సువర్ణ అంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న కృష్ణప్రియ కూడా, పిన్ని మీకు మంచి చేయడం కోసమే కదా అమ్మ వచ్చింది అని చెప్పేసి అంటుంది. మీరు మాకు మంచి కూడా చేస్తారా అని చెప్పేసి శిఖర్ అడుగుతుంది. అవును, మీరు మాకు మంచి చేయబట్టే దీని జీవితం ఇలా తగలడ్డది, వాడి జీవితం అలా ఉంది అని చెప్పేసి సువర్ణ అంటుంది. పిన్ని, మేము మీకు ఎప్పుడూ కూడా అన్యాయం చేయలేదు అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తుంది. మీరు మేము బంధువులం, ఎంత కాదనుకున్నా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి కృష్ణప్రియ అనగానే, అవును మేము ఏ జన్మలోనో చేసుకున్న పాపం మీరు మా బంధువులు అవటం అని చెప్పేసి శిఖర్ అంటుంది. మీరు అవునన్నా కాదనకపోయినా మేము కూడా మీ ఫ్యామిలీ మెంబర్సే పిన్ని అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తుంది. అయినా నా కొడుకు విషయం గురించి మీరెందుకు వస్తున్నారు అని చెప్పేసి సువర్ణ అడుగుతుంది. అయినా ఈ దరిద్రగొట్టు జాతకురాల్ని మా ఇంటికి మేమెందుకు తీసుకెళ్తాం అని సువర్ణ అనగానే ఇంకా తార క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది. బాగుంది మీ అక్క చెల్లెళ్ళ అనుబంధం. అక్కేమో భార్యాభర్తలిద్దరినీ కలపాలని కంకణం కట్టుకొని వచ్చింది, చెల్లెలు చూస్తేనేమో కోడల్ని పట్టుకొని నష్టజాతకురాలు అంటుంది. ఇలా ఉంది మీ లో క్లాస్ బుద్ధులు, లో క్లాస్ కథలు అని చెప్పేసి తార అంటుంది. సువర్ణ, ఒక్కటి అడుగుతున్నాను, కరెక్ట్గా సమాధానం చెప్పు.
పెళ్లికి ముందే నీ కొడుకు నా కూతురు వెనక ప్రేమ ప్రేమ అని తిరుగుతూ నయవంచనతో పెళ్లికి ముందే నా స్వీటీకి కడుపు చేశాడు. ఇదంతా దేనికోసం చేశాడు? మా వెనుక ఉన్న డబ్బు కోసం, ఆస్తి కోసమే కదా అని చెప్పేసి తార అంటుంది. ఇంకా చాలు ఆపండి, డబ్బు డబ్బు అంటున్నారు, మీకు మాత్రమే ఉందా డబ్బు, మాకు లేదా అని చెప్పేసి సువర్ణ అంటుంది. మీ కోడలలాగా మేమేమి రూపాయికి గతి లేని వాళ్ళం కాదు కదా, మాకు కూడా ఎంతో కొంత డబ్బు ఉంది అని చెప్పేసి సువర్ణ చెప్తుంది. ఈవిడ ఇన్ని మాటలు అంటుంటే నీకు ఇంకా కూడా సిగ్గులేదారా, నన్ను ఇన్ని మాటలు పడేలా చేస్తున్నావు అని చెప్పేసి సువర్ణ సాగర్ను అంటుంది. సువర్ణ, సాగర్ కోసం కొంచెం తగ్గి ఉండు, తారాగారికి క్షమాపణ చెప్పి హిమను మన ఇంటికి తీసుకుపా అని చెప్పేసి రాణెమ్మ చెప్తుంది. ఆగవమ్మ నీ నీతులు అని చెప్పేసి సువర్ణ రాణెమ్మని అంటుంది. ఇందాకలా ఏమన్నావు? నా కొడుకు మీ ఆస్తి కోసం మీ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అన్నావు కదా, మీరు పెళ్ళైన దగ్గర నుంచి నా కొడుక్కి ఎన్ని ఆస్తులు రాసిచ్చారేంటి? ఊరికే నీకు మేము డబ్బున్నోళ్ళం డబ్బున్నోళ్ళం అనటం అలవాటైపోయింది. మీరు డబ్బున్నోళ్ళైతే యువతలోళ్ళంతా బికారులా అని చెప్పేసి సువర్ణ అంటుంది. జీవితంలో నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా ఒప్పుకోను, నా కొడుక్కి పదే 10 రోజుల్లో మళ్ళీ పెళ్లి చేస్తాను అని సువర్ణ చెప్పటంతో ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు.